పాదయాత్రల ట్రెండ్ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోనే కాదు, తెలంగాణ రాజకీయాల్లో కూడా ఒక ట్రెండ్ సెట్ చేశారని చెప్పాలి. మొదటి నుంచి కూడా అప్పట్లో చంద్రబాబు నాయుడు గారు చేసిన, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చేసిన, షర్మిల చేసిన, మొన్న నారా లోకేష్ గారు చేసిన, మధ్యలో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన, ఇప్పుడు మళ్ళీ అంటే ఇక్కడ రికార్డులు దాటుతున్నాయి. 1500 నుంచి 2000, 3000, 3600, ఇప్పుడు ఏకంగా 5000 కిలోమీటర్లట. తాజాగా వైసీపీకి సంబంధించిన అధికార ప్రతినిధులు కానీ వైసీపీ నేతలు కానీ చెప్తున్నది ఏడాదిన్నర పాటు, 2 ఏళ్ల పాటు జనంలో ఉండబోతున్నారు జగన్మోహన్ రెడ్డి. ఈసారి 5000 కిలోమీటర్ల వరకు పాదయాత్ర చేస్తారు అనేది. ఎందుకంటే గతంలో నారా లోకేష్ గారు 4000 అన్నారు, కానీ 4000 కిలోమీటర్లు అయితే పూర్తి అవ్వలేదు, యోగాలో మధ్యలోనే ఆపేశారు. ఇప్పుడు అంటే 3000 చిల్లర వరకు చేశారు, 3600 ఎంతో చేశారు. ఇప్పుడు 5000 వరకు చేయబోతున్నారు. అంటే పాదయాత్రతో పాటు 5000 కిలోమీటర్లతో పాటు ఇప్పుడు సంక్షేమ పథకాలకు సంబంధించి పింఛన్లు ఎంత పెంచుతారు, అంటే కిలోమీటర్లు పెరిగే కొద్దు ఇవి కూడా ఎంత పెరుగుతారు అనే ఆశలు అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో అదే ట్రోలింగ్ అవుతుంది. 4000 అనేసరి అయిపోయింది పింఛను, 5000 చేస్తారు రేపొద్దున్న, 5000 కిలోమీటర్లు 5000 రూపాయలు పింఛను అనే పేరుతో జనాల్లోకి వస్తారా, రకరకాల ట్రెండింగ్. కాకపోతే ఇప్పుడు ఎంతవరకు అవసరం పాదయాత్రకు సంబంధించి, పాదయాత్ర చేయకపోతే అధికారంలోకి రారు అనేట్టుగా ఒక సెంటిమెంట్ అస్త్రం ఏమన్నా ఇప్పుడు తెర మీద తీసుకురాబోతున్నారు? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, ఆల్రెడీ గతంలో జగన్మోహన్ రెడ్డి గారే స్వయంగా ప్రకటన చేశారు, ప్రజల్లోకి వెళ్తాం, జిల్లాల యాత్ర చేస్తామని, అలాగే తర్వాత పాదయాత్ర ఉంటుందని. నిన్న మొన్నటి నుంచి వైసీపీకి సంబంధించిన అధికార ప్రతినిధులు చెప్తున్నారు 5000 కిలోమీటర్ల పాదయాత్ర చేయబోతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు, త్వరలో ఒక ప్రకటన వస్తుందని. నిజంగా 5000 కిలోమీటర్లు అంటే ఒక 2 ఏళ్లు జనంలో ఉండాలనుకుంటున్నారా? మొన్నంటే నవరత్నాల పేరుతో అన్ని రోజులు ఉన్నారు, ఇప్పుడు మళ్ళీ సంక్షేమ పథకాలే ఒక అజెండాగా ముందుకు వెళ్ళబోతున్నారా? ఎలా చూడాలి, ఏది అవసరం?
మేబీ jagan అయితే 5000 కిలోమీటర్లు తిరగాలనుకుంటారు కానీ తిరగనివ్వరేమో అనుకుంటున్నా. ఈసారి అడ్డుపడతారేమో, చెక్ పెడతారేమో అనుకుంటున్నా. ఎందుకంటే గతంలో చేసినప్పుడు పాదయాత్ర, రాజశేఖర రెడ్డి పాదయాత్ర అప్పుడు ఏముందిలే ఆయన దోన ఆయన నడుస్తాడు ఏమవుతుందిలే అనుకున్నారు.
అవును
బట్ పాదయాత్రల సిస్టంలో రాజశేఖర రెడ్డిది ఒక కమిటెడ్ పాదయాత్ర. అతను హైవేలు కానీ ఎక్కడా కూడా కాసేపు అక్కడి దాకా కారులో వెళ్దాం అనుకోలేదు. ఆ నడక అలా సాగుతూ వెళ్ళిపోయింది. 1500 కిలోమీటర్లు కూడా అలా సాగుతూ వెళ్ళిపోయింది. అక్కడ ప్రాబ్లం వస్తే రోడ్డు పక్కన టెంట్ వేయించుకుని అక్కడే హాస్పిటల్ ట్రీట్మెంట్ తీయించుకున్నాడు. కానీ ఆగలేదు.
అవును
4 రోజులు ఆగిన టూరు అక్కడే ఆగారు తప్పించి వెనక్కి వెళ్ళిపోలే, హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేయించుకోలే మళ్ళీ. అంత సిన్సియర్ హార్డ్ వర్కింగ్ పాదయాత్ర చేసింది తనే.
అవును
తర్వాతన jagan పాదయాత్ర, ఇదే చంద్రబాబు గారి పాదయాత్ర, ఆయన కాస్త బ్రేక్స్ ఇచ్చుకుని ఆయన వెళ్ళిన రాజశేఖర రెడ్డి పాదయాత్ర లాగానే ఆయన కూడా హైవేల మీద వీటి మీద కూడా సిస్టమేటిక్గానే వెళ్ళారు ఆయన కూడా. అప్పుడు ఆయన ఏమి బస్సులు లేకపోతే అట్లాగా కార్లు ఎక్కి అంత దూరం వెళ్ళటం అట్లా లేదు.
అవును
తర్వాత పాదయాత్రల సిస్టమ్ మారిపోయింది. మొన్న రాహుల్ గాంధీ వచ్చిన తర్వాత పాదయాత్ర ఎట్లాంటిది, ఊరు చివరి దాకా బస్సులు ఆడటం, అక్కడ పాదయాత్ర చేయడం, దాని పాదయాత్ర ఇన్ని కిలోమీటర్లు అన్ని కిలోమీటర్లు అని వెర్రి కబుర్లు చెప్పడం, అలా నడిచింది.
అవును.
షర్మిల పాదయాత్ర కొంత విచిత్రంగా సాగింది. బట్ ఇదివరకటి పాదయాత్ర శాంటిటీ ఇవాళ లేదు, ఆ తరహా పవిత్రత లేదు, ఆ తరహా ఫీలింగ్ లేదు.
అవును.
చెప్పి మధ్యలో బ్రేక్ అవ్వడం లోకేష్ అయింది. వాస్తవంగా తను చేసి ఉండాలి, ఎందుకంటే ప్రాబ్లం ఏం లేదు కదా బేసిక్గా. అప్పటికి చంద్రబాబు గారి పాదయాత్ర టైంలో బ్రేక్ ఇచ్చారు, అదే చంద్రబాబు గారు అరెస్ట్ టైంలో, తప్పులేదు, అంతవరకు ఓకే.
అవును. అరెస్ట్ టైం. అవును.
ఆ తర్వాత తనిక కంటిన్యూ చేసి ఉండాల్సింది. అప్పుడు ప్రభుత్వం ఏం ఆపుతున్నది కూడా కాదు కదా పాదయాత్ర. ముందు ఇబ్బంది పెట్టారు కరెక్ట్, jagan కూడా ఇబ్బంది పెట్టారు ఆ లెక్కన. jagan కూడా అనేక చోట్ల పర్మిషన్ ఇవ్వకపోవడం, ఇటు వెళ్ళడానికి వీల్లేదు అటు వెళ్ళడానికి వీల్లేదు అని చెప్పేసి. కానీ వెళ్ళాడు కదా jagan, అలాగే తను కూడా వెళ్ళి ఉండాల్సింది.
అవును.
కానీ తను బ్రేక్ చేసేసుకున్నారు, అక్కడ కట్ అయిపోయింది అక్కడ.
అవును.
అంటే ఇక పాదయాత్రకి సంబంధించి
అంటే అప్పటికే ఒక టెండెన్సీ వచ్చేసింది, అప్పటికే పొత్తు గురించి ఒక క్లారిటీ వచ్చేసింది, జనసేన కలుస్తుంది అనేది అరెస్ట్ తర్వాత. ఇంకా పాదయాత్ర చేయడం ఎందుకని అనుకున్నారేమో లోకేష్ గారు.
ఇప్పుడు jagan ఏమైనా పొత్తుల కోసం వెళ్ళాడా, రాజశేఖర రెడ్డి పొత్తుల కోసం వెళ్ళాడా, చంద్రబాబు పొత్తుల కోసం వెళ్ళాడా? రాజకీయ పొత్తుల కోసం కాదు కదా పాదయాత్ర అనేది, ఒక కమిట్మెంట్.
అంటే గెలుపు కోసం ఎవరైనా వెళ్తారు.
గెలుపు కోసం అని చెప్పరు, గెలుపు కోసం అని చెప్పమనండి వీళ్ళని.
చెప్పరు.
ఏమని చెప్తారు పాదయాత్రలకి?
ప్రజా సమస్యలు తెలుసుకోవడానికి.
ప్రజల సమస్యలు తెచ్చుకోవడానికి. మధ్యలో తెలిసిపోయినాయి అన్నీ, అంతకుముందు తెలియలేదా?
అదే కదా, అందుకే కదా యువగళం అని ప్రజా సంకల్ప యాత్ర అని పేర్లు పెడతారు వాటికి.
అదే యువగళంలో వితౌట్ యూత్ అనమాట వెళ్ళింది అట్లాగా.
అది. అవును.
కాబట్టి కాన్సెప్ట్ డిఫరెంట్. సో పర్టికులర్గా ఏంటంటే ఆయన పాదయాత్ర ద్వారా కార్యకర్తలు మోటివేట్ చేశాడు, నో డౌట్. పేరుకి యువగళం అనేటటువంటిది ఉన్న యూత్ కంటే కూడా మిడిల్ ఏజ్డ్ ఆ పైన వాళ్ళు ఎక్కువగా వచ్చారు.
అవును.
కాకపోతే ఏంటంటే లోకేష్ అప్పటిదాకా అయ్యాక అసలు మనం రేపు ఎలక్షన్లో పోటీకి ఉంటామా అనే స్టేజిలో ఉన్న క్యాడర్కి లేదు లేదు పోటీలో ఉన్నాం, అట్లాగే తెలుగుదేశం భవిష్యత్తుకి లేదా అన్న భయం నుంచి తెలుగుదేశానికి ఒక భవిష్యత్తు ఉంది అన్నటువంటి సంకేతం ఇవ్వగలిగాడు లోకేష్, అది మెచ్చుకోవాలి.
అవును.
jaganకి ఇప్పుడు అవసరం ఏంటయ్యా అంటే ఒకటి అసెంబ్లీకి వెళ్లకుండా ఉండటం ఒక ఎత్తు, పదే పదే ఇక్కడ జనంలో లేడు, 3 రోజులే ఉంటాడు, 4 రోజులే ఉంటాడు అన్న ప్రచారం. చంద్రబాబుది వచ్చేటప్పటికి ఆయన వారంలో 2 రోజులే ఉన్నా 20 రోజులకు తగిన ప్రచారం ఉంటుంది ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియాలో. ఆయన హైదరాబాద్లో కూర్చున్నా ఆయన ఇక్కడ వీళ్ళతో మాట్లాడేసారు, వాళ్ళతో మాట్లాడేసారు, అమరావతి డేట్ లైన్ తెస్తారు.
అవును.
jagan ఏదన్నా అక్కడ బెంగళూరులో మాట్లాడితే బెంగళూరు డేట్ లైన్ నుంచినే వస్తుంది వార్త, హైదరాబాద్లో మాట్లాడితే హైదరాబాద్ డేట్ లైనే వస్తుంది.
అవును.
చంద్రబాబు లోకేష్ ఎక్కడ మాట్లాడినా అమరావతి డేట్ లైన్ తెస్తారు. అంటే అమరావతిలోనే ఉన్నారన్న ఒక సంకేతం.
అది వాళ్ళు ఇక్కడే ఉన్నట్టు.
అంటే టాక్టికల్ ఇదంతా కూడా మైండ్ గేమ్ నడిపేటటువంటి. తెలుగుదేశం ఆ మీడియా మైండ్ గేమ్లో నెంబర్ 1, వీళ్ళకి అది చేత కాదు.
అవును.
కాబట్టి పబ్లిక్లోకి వెళ్ళడం ద్వారా ఆ ర్యాపో మెయింటైన్ చేయడం అనే కార్యక్రమం ట్రై చేస్తుంటాడు.
అవును.
రెండవది ఏంటంటే అసెంబ్లీకి వెళ్ళకపోవడం అనేటటువంటి సంకేతాన్ని ఇలా ఫిల్అప్ చేయటం రేపొద్దున.
అవును. హ్మ్.
రేపు ఫర్ ఎగ్జాంపుల్ వీళ్ళు రేపో మాపో 60 రోజులు ప్లాన్ చేసుకుంటున్నారు వీళ్ళు.
హ్మ్. హ్మ్.
టోటల్గా మేబీ వచ్చే ఏడాది ఎండింగ్కి ఇట్లాగే తన్ని అనర్హత వేటు వేయాలని చూస్తారు.
హుహు.
అప్పుడు ఇదిగో మేము అప్పటికి ఈయన పాదయాత్రలో ఉంటాడు.
హ్మ్.
ప్రజా సమస్యల ఇష్యూ గురించి పాదయాత్ర కోర్టులో మేము వేసాం, మీరేం తేల్చలేదు, మీరు అదన్నా తేల్చండి, అది తేల్చేదాకా నువ్వు ఏ యాక్షన్ తీసుకోకుండా ఆర్డర్ ఇవ్వండి అంటారు.
హ్మ్. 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 హ్మ్.
మేము ఆర్డర్ ఇవ్వలేము స్పీకర్కి, కానీ దీన్ని తేలుస్తామంటది కోర్టు.
హ్మ్. హ్మ్.
సరే, అది తేలుస్తున్నప్పుడు లేదండి నేను ఆల్రెడీ పాదయాత్రలో ఉన్నానని చెప్తారు. ఇక అదొక ప్రొసీజర్.
హ్మ్.
అంటే 5 ఏళ్ల డ్రామా తెలుగుదేశం చేస్తుంది, దానికి డిఫెన్స్ డ్రామా వీళ్ళు ఆడుకుంటారు, ఇది నడుస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
ఇకపోతే మీరు చెప్పినట్టు పెన్షన్ లాంటిది 5,000 రూపాయలు అనగలుగుతారా అంటే అది కూడా ముందే అనడానికి వీలు లేదు.
అవును. హ్మ్. అంటే నెక్స్ట్ ఉన్న నెంబర్ అదే. అవును. హ్మ్.
ఎలా చివరి రోజు దాకా సాగదీయాలి. ముందే అంటే కనుక వీళ్ళు లోపు ఇచ్చేసిన ఇచ్చేస్తారు. ఇప్పుడు అప్పట్లో జగను చంద్రబాబు నాయుడు వచ్చాక ఏది అంతకుముందు ఎన్టీ రామారావు బతుకున్నప్పుడు 75 రూపాయలు హైయెస్ట్ పెన్షన్, ఏళ్ల తరబడి అట్లాగే సాగింది.
హ్మ్. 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 అవును. అవును. హ్మ్.
చాలా కాలం అట్లాగే సాగింది. చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు కూడా ఆ 75 ఇచ్చారు. ఎక్కువ కొత్తగా పెన్షన్స్ కూడా ఇవ్వలేదు. ఎందుకంటే ఎన్టీ రామారావు దగ్గర నుంచి కదా పార్టీ తీసుకుంది ఆయన.
హ్మ్. హ్మ్.
95 నుంచి 2004 దాకా 75 రూపాయలే బాబు ఫిక్స్ అయిపోయారు.
హ్మ్.
ప్లస్ కొత్త పెన్షన్లు ఇచ్చేవాళ్ళు కాదు.
హ్మ్. అవును.
దాన్ని రాజశేఖర పాదయాత్ర తర్వాత 200 రూపాయలు చేయటం ఏకంగా, అది సంఖ్య ఎప్పటికప్పుడు 3 నెలలకు ఒకసారి ఇస్తా ఉండటం జరిగింది.
హ్మ్. అవును. హ్మ్.
ఆ 200 తర్వాత వచ్చిన రోసయ్య కిరణ్ కుమార్ రెడ్డి కూడా పెంచల వాళ్ళు.
హ్మ్.
కాబట్టి చంద్రబాబుకు ఆ క్రెడిట్ రెండోసారి 1000కి వెళ్ళింది.
హ్మ్.
ఆయన వదిలేసిన చోట అంతకుముందు పెన్షన్లు పట్టించుకున్నాడు, తన పాదయాత్ర తర్వాత తను పట్టించుకున్నాడు, పట్టించుకుని 1000 రూపాయలు చేశాడు.
అవును. హ్మ్.
హైయెస్ట్. ఒకప్పుడు అసలు తనదంటూ ముద్ర లేని పెన్షన్లో తన ముద్ర వేసుకున్నాడు.
హ్మ్.
తర్వాత jagan పాదయాత్ర చేసినప్పుడు నేను 2000 ఇస్తానన్నాడు. అనగానే చంద్రబాబు 2000 అన్నాడు, మళ్ళీ ఇచ్చేశారు, ఇవ్వడం బిగించేశారు.
హ్మ్. అవును. అవును. హ్మ్.
అప్పుడు జగన్మోహన్ రెడ్డి నేను 3000 అన్నాడు.
హ్మ్.
అప్పుడు వీళ్ళు కూడా 3కి ఇద్దాం అనుకున్నారు. ఏదో చివరిలో లాస్ట్ 1 month 2 months కొంతమందికి ఇచ్చారు కూడా.
హ్మ్. అవును. అవును. అవును.
తర్వాత అయితే కొత్త వివల, వీళ్ళతో వచ్చిన ప్రాబ్లం ఏంటి, కొత్త వివల.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు jagan వచ్చేటప్పటికి ఎప్పటికప్పుడు కొత్త ఇస్తానే వచ్చాడు. ఇప్పుడు వీళ్ళు వచ్చేటప్పటికి దాదాపు 17-18 నెలలు అయిపోయింది కదా.
అవును.
ఈ 18 నెలల్లో పెన్షన్ కొత్తగా ఇచ్చింది లేదు, ఉన్నాయి ఒక 7 లక్షల దాకా తగ్గించారు.
అవును. హ్మ్. అవును. ఆ ఒంటరి మహిళ పింఛన్స్ అన్నారు.
4 లక్షలు 7 లక్షలు
ఆ ఒంటరి మహిళ పింఛన్లు అన్నారు. 70,000 పింఛన్ల దాకా రెడీ చేసామన్నారు. మరి ఇచ్చిన దాఖలాలు లేవు. మరి 2, 3 డేట్లు పెట్టారు గాని.
అది లేదు. ఒంటరి దాంతో పాటుగా ఇస్తున్న పెన్షన్లే వికలాంగుల పెన్షన్లు తీసేశారు చాలా మందికి.
కొత్త పింఛన్లు కూడా. అవును.
అలాగే మామూలు పెన్షన్లో కూడా అనర్హత అంటే తీసేశారు.
అవును.
నడిచినాయి.
హ్మ్. హ్మ్.
అది సాక్షి వాళ్ళ లెక్క 7 లక్షలు, వీళ్ళ లెక్కన 2 లక్షలు, 3 లక్షలు, వాళ్ళందరూ అనర్హులు ఎందుకు పనికిరారు అన్న లెక్కన వీళ్ళు రాసుకొచ్చారు. కాబట్టి నడిచిపోతుంది.
అవును.
మేబీ లాస్ట్ ఇయర్ ఒకవేళ కనుక jagan 5,000 అన్నాడు అనుకోండి, వీళ్ళు లోపుగా తగ్గిస్తారు కదా జనాలకి.
హ్మ్.
ఆ తగ్గించిన వాళ్ళకి అందరికి కలిపి 5,000 చివరి నెలలో ఇచ్చేసినా ఆశ్చర్యపోనక్కర్లేదు 2-3 నెలల ముందు.
అవును. హ్మ్.
కానీ ఎంతవరకు మెయింటైన్ చేయగలరు వీళ్ళు అనేదే డౌట్ ఎవరైనా సరే.
అవును.
ఇప్పుడు ఈ దఫా చేసే ప్రతిదానికి jagan ఏంటంటే ఫిగర్స్తో ప్లాన్ చేస్తాడు ఎప్పుడు కూడా.
అదే గదా! హ్మ్. అవును.
అసాధ్యం అన్నది సుసాధ్యం చేసి చూపెట్టాడు.
అవును.
అదే సందర్భంలో jagan అసాధ్యం అన్నది వీళ్ళు సుసాధ్యం చేయలేకపోయారు. 4,000 పెన్షన్ వరకు చేశారు.
హ్మ్.
కానీ ఫీజు రియంబర్స్మెంట్, ఆరోగ్యశ్రీ ఇవన్నీ కలిపేసేసి బోల్డ్ అంత భారం అని చెప్పాడు అతను ముందే.
హ్మ్. అవును. అవును.
కానీ మేము పెన్షన్లు పెంచామని చంకలు గుద్దుకున్నారు, కానీ ఇవన్నీ ఆపేశారు.
అవును.
50 ఏళ్ళకి పెన్షన్ ఆగిపోయింది, ఇవన్నీ ఆగిపోయినాయి కదా.
అవును. హ్మ్. హ్మ్.
అంటే jagan అది సాధ్యం కాదన్నాడు, వీళ్ళు సాధ్యం కాదని నిరూపించారు. jagan మాటలు వీళ్ళు నిరూపించారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు jagan కనుక చెప్తే కమిట్మెంట్ ఉంటుంది ఆటోమేటిక్గా.
అవును. హ్మ్. హ్మ్.
అయితే అది చివరిదాకా లాగదీస్తుందా గవర్నమెంట్ని తీసుకొస్తుందా అంటే jaganకి మైనస్ దగ్గర ఒక పాయింట్ ఉంది, అది వీళ్ళు దాన్ని సెటరైట్ చేశారు ప్రజెంట్.
హ్మ్. హుహు.
jagan ఫైనల్లో పెన్షనర్ల దగ్గర మైనస్ అయింది ఏంటంటే, మన దగ్గర ఈ ఒంటరి మహిళ పెన్షన్ కావచ్చు, 60 ఏళ్ళ పైబడినటువంటి పెన్షన్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో అవి ఎందుకు ఇస్తారు, వాళ్ళకి వేరే ఉపాధి ఏమి ఉండదు అని.
హ్మ్. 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 అవును.
యాజ్ ఫర్ పెన్షన్ ఎందుకు ఇస్తారు, వాళ్ళని వాళ్ళు పోషించుకునే శక్తి లేదని.
హ్మ్. అవును. హ్మ్.
వాళ్ళు ఆల్రెడీ వేరే చోట వ్యాపారాలు, ఉద్యోగాల్లోనో లేకపోతే ఏదో చివరికి వాచ్మెన్లుగానే పనిచేస్తున్నారు చాలామంది.
అవును. హ్మ్. హ్మ్.
ఈ చేసే వాళ్ళకి ఈ పెన్షన్ వదులుకోవడం ఇష్టం లేదు.
అవును.
సేమ్ టైం jagan టైంలో ఏంటంటే మొదట్లో 3 నెలల డబ్బులు ఇచ్చేవాడు.
హ్మ్.
అంతకుముందు చంద్రబాబు, రోశయ్య, కిరణ్ కుమార్ రెడ్డి టైంలో లేదు అట్లా 3 నెలల డబ్బులు ఒకేసారి ఇవ్వడం.
హ్మ్. హ్మ్. హ్మ్.
చంద్రబాబు టైంలో కూడా లేదు ఫస్ట్ ట్రిప్.
అవును.
jagan దానికి 3 నెలలకు ఒకసారి అనే సిస్టమ్ పెట్టుకొచ్చాడు. అది బాగా జనంలోకి వెళ్ళింది.
అవును.
ఇక్కడ ఉత్తరాంధ్ర, రాయలసీమ ఇట్టంటి వాళ్ళు ఇతర రాష్ట్రాలు పనిచేయడానికి వెళ్ళిపోయేవాళ్ళు.
హ్మ్. ఒకేసారి తీసుకున్నారు.
వెళ్ళిపోయి 3 నెలలకు ఒకసారి వచ్చేసేసి 2 రోజులు 3 రోజులు ఇంట్లో గడిపి ఫ్యామిలీతో ఆ డబ్బులు తీసుకుని పోయేవాళ్ళు.
హ్మ్. అవును.
అది కూడా ఇంటి దగ్గరికి వచ్చేస్తుంది కదా పెన్షన్, తీసుకుని పోయేవాళ్ళు.
హ్మ్. అవును. అవును. హ్మ్.
అది తర్వాత చివరిలో jagan ఏం చేశాడు, మరి ఏ అధికారుల పెత్తనంతో చెడగొట్టుకున్నాడో తెలియదు కానీ అది తీసేశాడు.
మార్చారు. అవును.
ఏ నెలకు పెన్షన్ ఆ నెలే, అలాగా తీసుకోకపోతే ఆ డబ్బులు రావు, మళ్ళీ రెండో నెల, అది కూడా 3 నెలల దాకా వరుసనే తీసుకోకపోతే మళ్ళీ మొదటి నుంచి సచివాలయం వాళ్ళు ఇదంతా చేయాలన్నది.
అవును. అవును. హ్మ్. అవును. అదే. అవును.
నోటికొచ్చిన ముద్ద పోయినట్టయింది, అది మైనస్ అయింది.
అవును. అది కొంచెం వ్యతిరేకతొచ్చింది. అవును. అవును. హ్మ్.
jaganకి పెన్షనర్లు మైనస్ అదొకటి, 4,000 రూపాయలు అన్నది నమ్మారు వాళ్ళు చంద్రబాబు, ఆ రెండు కూడా jaganకి మైనస్ అయినాయి.
హ్మ్. అవును. అవును. కానీ ఒకటి సార్, తెలుగు రాష్ట్రాల్లో ప్రధానంగా సెంటిమెంట్ అస్త్రంగా మారిపోయింది ఆ పాదయాత్ర అనేది.
ఇప్పుడు
అయితే 2019కి ఒకవేళ ఇప్పుడు కంపేర్ చేసుకుంటే jagan గారి ముందున్న అప్పుడంటే ఓకే నవరత్నాల పేరుతో వెళ్ళారు, ఓకే అప్పుడు మంచి ఇది కూడా వచ్చింది, సోషల్ మీడియా కానీ ఇదంతా బాగా కలిసి వచ్చింది. ఇప్పుడు కాస్తంత మీడియా కూడా ఆల్రెడీ ఇంకా దాని గురించి చెప్పుకోక్కర్లేదు, వన్ సైడ్ అనేది అందరికి. ఇప్పుడు సాక్షి తప్ప వేరేది ఏమి లేదు. అంటే ఈ సమయంలో పాదయాత్ర నిర్ణయం సెంటిమెంట్ కోసమేనా, లేదు అప్పుడు గెలిచాం కాబట్టి కలిసి వస్తుందని అనుకుంటున్నారు?
బేసిక్గా నేను సెంటిమెంట్ అనుకోను అతనిది. అతని అవసరం ఏంటంటే జనంలో ఉండాలి అనుకుంటాడు jagan. తను సీఎం అయ్యాక చెడిపోయాడు తప్పించి, because maybe అధికార యంత్రాంగం వల్ల ఏమో కానీ.
అవును, అంటే అది కుదరదు కూడానేమో కదా అధికారంలో ఉండగా పాదయాత్రలు చేయడం.
పాదయాత్ర కాదు, మామూలుగా జనంతో తక్కువ మమేకం అయ్యాడు.
ఆ జనంలో ఓకే.
చంద్రబాబు నాయుడు మమేకం అవుతున్నంత స్థాయిలో లేదా ఇవాళ లోకేష్ మమేకం అవుతున్న స్థాయిలో లేడు కదా jagan.
అవును అవును అవును. అవును
అక్కడ అతను మైనస్ అయ్యాడు. అది ఫిల్ చేసుకోబోతున్నాడు ఇప్పుడు.
అవును.
మెయిన్ పాదయాత్ర సందర్భంలో కేడర్ని కలుస్తాడు. కేడర్ని కలవడం, అన్న అంటాడు, తమ్ముడు అంటాడు, రా అన్న అంటాడు, రాబా అంటాడు.
అవును.
ఇది ఎప్పుడైతే జరుగుతుందో ఇంటరాక్ట్ అవుతారు. ఇప్పటిదాకా jagan తిట్టాలనుకున్న వాళ్ళు ఏ అద్దం ముందో తిట్టుంటారు, లేకపోతే వేరే వాళ్ళ దగ్గర తిట్టుంటారు.
అది.
ఇప్పుడు jagan చూస్తే తిట్టి మర్చిపోతారు, కుర్రోడు కష్టపడుతున్నాడు మనోడు అనేటటువంటి ఫీలింగ్ వస్తుంది. అదొక సింపతి క్రియేట్ చేస్తుంది. కేడర్లో ఉండే అసంతృప్తిని చల్లార్చుద్ది.
అది. అవును అవును అవును.
రెండవది వచ్చేటప్పటికి పబ్లిక్తో మమేకం అవుతాడు కాబట్టి కొత్త ఇష్యూస్ తెలుసుకుంటాడు. కిందటిసారి కొత్త ఇష్యూస్ తెలుసుకోవడం వల్లనే ఆ అమ్మ ఒడి తీసుకొచ్చాడు.
అవును కరెక్టే.
ఇప్పుడు రేపు పొద్దున ఇంకేమైనా తెలుసుకుంటాడేమో. ఇప్పుడు చంద్రబాబు నాయుడు పాదయాత్రలు చేసేదాకా పెన్షన్ గురించిన విలువ తెలియలే. రాజశేఖర రెడ్డి లేకపోతే ఆయన ఫస్ట్ ట్రిప్పే చేయొచ్చు కదా. ఎన్టీ రామారావు 75 చేసినప్పుడు 150 చేయొచ్చు కదా, ఎందుకు చేయలేకపోయాడు?
అవును.
ఆ మనసు లేదు అప్పుడు.
అది.
రాజశేఖర రెడ్డి ప్రజల దగ్గర బాగా క్రెడిట్ కొట్టేసిన 4, పెన్షన్ ఒకటి పెంచడం, రెండోది వచ్చేనేమో ఫీజు రియంబర్స్మెంట్, మూడోది ఆరోగ్యశ్రీ, నాలుగోది వచ్చేటప్పటికి ఆ వీళ్ళకి ఇచ్చేటటువంటి డబ్బులు
అవును.
ఇది 108 వాటికి. ఇవి 4 కూడా అతనికి లైఫ్లో ఫిక్స్ అయిపోయినాయి. ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ని అతని అభిమానులు చేసినాయి.
అవును.
ఇప్పుడు ఆ స్టేజీ jagan మళ్ళీ ఏం ఆలోచిస్తాడో చూడాలి.
రెండేళ్ళు నిజంగా జనంలో ఉంటే చాలా వరకు టాపిక్స్ డైవర్ట్ అవుతాయా? వైసీపీ మీద వచ్చిన వ్యతిరేకత కానీ కొన్ని కొన్ని అంశాలు.
బేసిక్గా ఒకటి చర్చ వీళ్ళ మీడియా ఎప్పుడు చేసే చేస్తానే ఉంటుంది. కాకపోతే ఏంటంటే నాకున్న అవగాహన మేరకు jagan ఒకటి ఈ అనర్హత వేటు నుంచి తప్పించుకోవడం, రెండవది జనంలో మమేకమవుతూ ఉన్నప్పుడు ఇప్పుడు ఏముంది, వీకెండ్ అయితే అటు వెళ్ళాలి అన్న ఫీలింగ్ ఉంటుంది.
అది.
అప్పుడు ఆ ఫీలింగ్ ఉండదు కదా జనంలో ఉన్నప్పుడు.
అవును.
ఇప్పుడు అదే ఒక రకంగా చెప్పాలంటే ఆకలిగా ఉన్న పులిలా అంటాడు.
అది.
జనాలు చూస్తే కానీ కడుపు నిండదు అతనికి.
అది జనంలో ఉండాలి.
జనంలో ఉండాలి, జనం నిండా ఉండాలి, జనం చుట్టూ ఉండాలి, చేతులు పట్టుకోవడానికి అంటుకోవడానికి ఎగబడుతుండాలి, పిల్లల పేర్లు పెట్టించుకోవాలి.
అది. అది.
ఇది అతని యాటిట్యూడ్.
కాబట్టి అది వస్తే అదే సంపూర్ణ భోజనం, మృష్టాన్న భోజనం ఆయన.
అదే అదే రైట్.
మేబీ దానికోసం తపన పడుతుంటాడు.
అంతే, రైట్. చూద్దాం. మొత్తానికి నిజంగా 5,000 కిలోమీటర్ల పాదయాత్ర అనేది పరిపూర్ణం చేస్తారు, పూర్తి చేసి చూపిస్తారు. jagan తలుచుకుంటే చేస్తారు అనేది ఆ పార్టీ చెబుతున్న మాట. ఎవరు అడ్డుకోకుండా, అధికార పక్షం ఎలాంటి ఇబ్బందులు పెట్టకుండా, ఎలాంటి కొత్త చట్టాలు తీసుకొచ్చి ఎలాంటి నిబంధనలు పట్టకుండా ఉండుంటే పూర్తి చేస్తారు అనేది ఎంతవరకు సక్సెస్ అవుద్ది అనేది ఇంక వేచి చూద్దాం.